ఖరీఫ్ సీజన్ ప్రారంభం కానుండడంతో జిల్లాలోని రైతాంగానికి సబ్సిడీ కింద వేరుశెనగ విత్తనాలను పంపిణీ చేస్తున్నామని చిత్తూరు జిల్లా వ్యవసాయ శాఖాధికారి డాక్టర్ J Murali krishna తెలిపారు. చిత్తూరులో ఆయన దూరదర్శన్తో మాట్లాడుతూ రైతాంగానికి సబ్సిడీ కింద ఆర్బీకే కేంద్రాలలో వేరుశెనగ విత్తనాన్ని పంపిణీ చేస్తున్నామన్నారు. ప్రభుత్వ విధి విధానాలను అనుసరించి రైతుల నుంచి హామీ పత్రం పొందిన తర్వాత రైతులకు విత్తన పంపిణీ జరుగుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రధానమైంది. ఎందుకంటే ఆధార పంటల్లో వేరుశనగ అనేటువంటిది ప్రధానమైంది. ఈ వేరుశనగకి సంబంధించి ప్రభుత్వము 38,655 క్వింటాల్స్ మనకి అలాట్ చేయడం జరిగింది. అలాట్ చేసిందంతా కూడా మనం ఆర్బీకేల్లో పొజిషన్ చేసుకోవడం జరిగింది. 23/5/2024 అంటే ఇవాళ నుంచే రిజిస్ట్రేషను మరియు పంపిణీ కూడా అక్కడ అవసరానికి అనుగుణంగా మేము ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. సో ఈ 30 కేజీల బస్తా 40% సబ్సిడీ పోను 1710 రూపాయలు రైతు చెల్లించాల్సి ఉంటుంది. ఇది ముఖ్యంగా సన్న చిన్నకారు రైతులకి ప్రాధాన్యం ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు కూడా ఒక సెల్ ఫోను.
శ్రీకాకుళం జిల్లాలో